వైసీపీ మేనిఫెస్టోను పేరు మార్చి విపక్షాలు కాపీ కొట్టాయని మండిపడ్డారు ఆ పార్టీ నేత Perni Nani. సూపర్ 6 సూపర్ 10 పేరుతో మోసానికి తెరలేపారని ధ్వజమెత్తారు. 2014లో మాయమాటలతో అధికారంలోకి వచ్చిన బాబు ఇప్పుడు కూటమి పేరుతో మళ్లీ మోసానికి తెరలేపారని విమర్శించారు. జగన్ అంటే నమ్మకం, ఆ నమ్మకాన్ని నిలబెట్టే వ్యక్తి అంటూ కొనియాడారు పేర్ని నాని.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారంటే 5 పదుల వయసున్న 5 అడుగుల 10 అంగుళాలు ఉన్నటువంటి ఒక తిరిగాడేటువంటి నమ్మకం, నడిచే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారిని కూడా చూసాం, జనసేన పార్టీని చూసాం, 2014 నుంచి 19 దాకా భారతీయ జనతా పార్టీని చూసాం. ఈ మూడు పార్టీలు ఎవరయ్యా అంటే వీరు తిరిగాడేటువంటి ముగ్గురు కలిసి కూటమిగా తిరిగేటువంటి ఒక దగాకి ప్రతిరూపమే, మోసానికి ప్రతిరూపమే వాళ్ళ ముగ్గురు అయితే. ఇవాళ 5 పదుల తిరిగాడేటువంటి నమ్మకం ఉన్న కుర్రాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నమ్మకం కోసం ఆయన చెప్తున్నాడు, ఇవాళ మనం మోసాలు చేయాల్సిన పని లేదు, దగా చేయాల్సిన పని లేదు, ఏదైతే చెప్పదలుచుకున్నామో అది చెప్పుదాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, పెన్షన్ 3000 చివరి 2 ఏళ్లలో 500 రూపాయలు పెంచుతాను, 3000 రూపాయలని 3 సంవత్సరాలు కొనసాగిస్తాను. ఖచ్చితంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా జన్మభూమి కమిటీలో ఇట్లాంటి దగాకోరు కమిటీలు, లంచగొండి కమిటీలు ఆ అవకాశం లేకుండా, నయా పైసా లంచం లేకుండా ఇవాళ 2,70,000 కోట్ల రూపాయల్ని పేద మధ్యతరగతి వర్గాలకి అందించినటువంటి గొప్ప ప్రభుత్వం భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మళ్ళీ ఇదే కొనసాగిస్తూ ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాల్లో 2029 వచ్చే నాటికి చివరి 2 సంవత్సరాల్లో 500 రూపాయలు పెంచి 3500 రూపాయలకి పెన్షన్ తీసుకెళ్తాను.